Hi everyone, చూసారు కదా ఈరోజు మన రెసిపీ ఏంటంటే munakkaya pulusu ఎలా చేసేయాలో ఈజీగా సింపుల్గా, వంట రాని వాళ్ళు కూడా ఎలా చేయాలో మన ఛానల్ చూసిన వెంటనే చిటికలో నేర్చేసుకోవాలి. దెబ్బకి ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. చూసారు కదా munakkaya pulusu ఫస్ట్ మనం మునక్కాయలు కట్ చేసుకోవాలి, మనకు కావాల్సింది అదే కదా. సో మనం మునక్కాయలు కట్ చేసుకోవాలి. మునక్కాయలు కట్ చేసుకుని ఒక ఆనియన్, ఒక టమోటా, 2 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర. మనము ఆనియన్ టమోటోని మనం కొత్తిమీరతో పాటు అది మిక్సీకి వేసి అయినా మనం వేయొచ్చు, లేకపోతే అలాగే అయినా వేయొచ్చు. ఫస్ట్ మనం తిరుగుబాతుకు పెట్టుకునేసి తర్వాత అది బాగా వేగిన తర్వాత మనం కొంచెం దాంట్లోకి ఏంటిది పసుపు, కారము, ధనియాల పౌడరు, అలాగే వాటర్ ఒక 2 కప్పుల వాటర్ వేసి బాగా కలపాలి. అదంతా బాగా కలిపి బాగా మరిగిన తర్వాత చింతపులుసు పిండాలి. చింతపులుసు పిండి అది అంతా ఒక 10 మినిట్స్ వదిలేస్తే ఆ తర్వాత మునక్కాయలు వేసి ఒక 10 మినిట్స్ వదిలేయాలి. అప్పుడు తర్వాత దాంట్లోకి మనం కొత్తిమీర మిక్సీకి వేసుకునేది అయితే అప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసి వేసుకునేది అయితే అప్పుడు వేసుకోవచ్చు, ఈజీగా కట్ చేసుకొని అయితే. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అయితే మనకు మునక్కాయలు మంచిగా వేగింటాయి. కొంచెం బియ్య పిండిలోకి వాటర్ వేసుకొని కలిపి దాంట్లోకి పోస్తే మనకి థిక్నెస్ వస్తుంది, కర్రీ అనేది అప్పుడు థిక్నెస్ వస్తుంది, పులుసు బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా ఇదైతే అయిపోయింది. నాకు ఒక పక్క అన్నం కూడా అయిపోయింది, ఇంకా మునక్కాయ కర్రీ కూడా అయిపోయింది. కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సపోర్ట్ చేయండి. Thanks for watching guys. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.